షాద్నగర్ నియోజకవర్గంలోని కొత్తూరు మండలంలో గూడూరు గ్రామంలో పెండ్లిమడుగు రాజుగౌడ్ ఆధ్వర్యంలో దుర్గామాత మండపంలో ఐదవ రోజు పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అమ్మవారి ప్రత్యేక పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ నవరాత్రుల్లో భాగంగా గూడూరు గ్రామంలో ప్రజలందరూ పార్టీలకు అతీతంగా అమ్మవారికి పూజలు జరిపిస్తున్నారని ఎంతో సంతోషమని అన్నారు. గూడూరు గ్రామంలో చిన్నారులు ఎంతో మంది అమ్మవారు దీక్షలో ఉండటం విశేషమన్నారు. అమ్మవారు నవరాత్రులు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జరుపుకోవాలని అన్నారు. హిందూ సాంప్రదాయక కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని భక్తి భావనలతో ఉండాలని సూచించారు. రాబోయే రోజుల్లో హిందూ సాంప్రదాయ కార్యక్రమాలకు తన వంతు సహాయం ఉంటుందని ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్నారు.
హ్రీం శ్రీం చంద్రవదనాయినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వవేదస్వరూపిణే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వశాస్త్రరూపిణే శ్రీం గుణప్రియాయినే నమః. ఓం హైం హ్రీం శ్రీం పుణ్యస్వరూపిణే నమః. ఓం హైం హ్రీం శ్రీం వేదాయినే నమః. ఓం హైం హ్రీం శ్రీం మంగళప్రదాయినే నమః. ఓం ఏ నమః. ఓం హైం హ్రీం శ్రీం శరణాగతరూపిణే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వాంగస్వరూపిణే నమః. ఓం హైం హ్రీం శ్రీం దక్షిణాయినే నమః. ఓం హైం హ్రీం శ్రీం శంకరప్రియాయినే నమః. ఓం హైం హ్రీం శ్రీం దయాధరాయినే నమః. ఓం హైం హ్రీం శ్రీం మహానాగధరిణే నమః. ఓం హైం హ్రీం శ్రీం త్రిపుర భైరవే నమః. ఓం హైం హ్రీం శ్రీం త్రిపుర సుందరే నమః. దుర్గాంబికా శ్రీ మంగళ గౌరి చండికాంబా భవానీ మాతా కీ జై. నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి. నైవేద్యాలు మునైవేద్యం దేవతామృత్య దేవతావిధ పరిమళ పుష్పం సమర్పయామి. మహానైవేద్యం బియ్యం తర్వాత పోయిందమ్మా. నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి పక్క జరిగితే ఆయన వస్తాడేమో ఆరతి.
చెప్పండి.
నవరాత్రుల్లో భాగంగా ఈరోజు గూడూరు గ్రామం కొత్తూరు మండలంలో ఈరోజు ఐదవ రోజు పూజా కార్యక్రమంలో పాలు పంచుకోవడం, అలాగే భక్తి శ్రద్ధలతోటి ఐదో రోజు కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేస్తారు. గూడూరు గ్రామస్తులు మత సామరస్యానికి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎల్లప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని చెప్పి, ఆ దేవత ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి ఆశిస్తూ, ముఖ్యంగా గూడు సుఖ అష్ట ఐశ్వర్యాలతోటి ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని మీదుగా వచ్చేసిన మాజీ జెడ్పీటీసీ శ్రీలత సత్యనారాయణ గారికి, అలాగే సర్పంచ్ సత్యన్న గారికి, అలాగే గ్రామస్తులందరికీ, అక్కజల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
అంటే షాద్నగర్ నియోజకవర్గంలో నువ్వు హిందుత్వానికి ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు? రాబోయే రోజుల్లో ఏ విధంగా ప్రోత్సాహంగా అనుకుంటారు మీ స్థానిక ప్రజాప్రతినిధులు?
మేము ఈ రోజు వరకు, అంటే నేను రాజకీయాలకు రాకముందైనా ఇప్పుడైనా ఇక్కడ నా గుళ్ళు ప్రతిష్ట జరుగుతుందంటే మా వంతు సహాయ సహకారాలుగా, అంటే మా కుటుంబ సభ్యుల తరఫున మాకు తోచిన సహాయం ఖచ్చితంగా చేస్తాం. అలాగే ఇక మున్ముందు కూడా ఏదైనా కార్యక్రమాలు చేస్తే మా వంతు భాగస్వామ్యంగా ఖచ్చితంగా మేము పార్టిసిపేట్ చేస్తాం.